ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ E V M, V V పాట్స్ ల భద్రతకు అధికారులు పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఆదేశించారు. శుక్రవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద నుండి EVM గోదామును జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, రెవెన్యూ, ఎన్నికలు, అగ్నిమాపక, పోలీస్ శాఖల అధికారులు, జిల్లాలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి పరిశీలించారు. EVM గోదాం భద్రతకు చేపడుతున్న చర్యలను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ EVM, VV పాట్స్ భద్రతకు పటిష్ట చర్యలు చేపట్టాలని రెవెన్యూ, ఎన్నికల, అగ్నిమాపక శాఖల అధికారులను ఆదేశించారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ప్రతి నెల ఈవీఎంల గోదామును పరిశీలించి నివేదిక పంపిస్తున్నట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి జిల్లాలోని గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో గోదామును పరిశీలించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ వెల్లడించారు. ఈ పరిశీలనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, జిల్లా అగ్నిమాపక అధికారి P V S Rajesh, Kakinada R D O S Mallibabu, Kakinada urban tahsildar V Jitendra, collectorate ఎన్నికల విభాగం డిటి ఎం జగన్నాథం, రాజకీయ పార్టీల ప్రతినిధులు G Saibaba T D P, S Apparao B S P, B Jayaprakash Congress, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Not a big group and లోపల ఒక విండో చేసి అది.